సమస్య ఏంది సాల్వ్ చేయాలని మీరు నన్నేం పిలవలేదు, రమ్మని పిలవలేదు.
అవును,
సో మా వాళ్ళేమి మీరు రండి మేడం అని మా వాళ్ళు అడగలేదు. బట్ నేను ఎందుకు వచ్చినాను? ఒక ఆడామనైనా నేను ఎందుకు వచ్చినాను? ఇంత దూరం వచ్చి ఎందుకు మాట్లాడుతున్నాను?
ఆదేశాల మేరకు మీరు వచ్చినారులే మేడం.
నాకు నాకు ఆదేశాలు కూడా రాలేదు, నేనై నేను వచ్చినాను. నిన్న మీరు అంత దూరం పోయినారంటే ఎంత సమస్య ఉందో అని గ్రహించి నేను వచ్చినాను.
రైట్,
ఇంతమంది అనంతపురంకు పోయి అక్కడ ఒక ధర్నా చేసినారు అని అంటే మీకుండే సమస్య చాలా పెద్దది అని గ్రహించే నేను వచ్చినాను ఈరోజు.
Correct madam.
So ఇవన్నీ నేను చేస్తాను, దయచేసి మీరు ఓపిక పట్టండి. వాళ్ళ నుండి కూడా నేను ఎవిడెన్సెస్ తీసుకొని పంపిస్తాను. ఇప్పుడు ఫొటోస్ కూడా తీసుకున్నాము, పరిస్థితి ఏంటి ఎలా ఉంది అనేది దానిని ఎవిడెన్సెస్
ఇప్పుడు మీకు ప్రత్యక్షంగా కళ్ళకు కళ్ళకు చూపించే విధానం మేడం. ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఒక అంబులెన్స్ లేదు, మాట్లాడతారు మీరు.
తీసుకున్నాం.
ఎమర్జెన్సీ కిట్ లేదు, ఆడ మెడికల్ కిట్ లేదు, మాట్లాడతారు లేదు, అన్నీ చేసుకుంటాం
గవర్నమెంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించాలి.
ఉండండి అయ్యా, మీరు ఉండండి బాబు,
బాగా మాట్లాడతావు కదా,
మీరేందయ్యా మాట్లాడేది?
మీరు ఉండండి.
మాట్లాడతావు.
రూల్స్ అండ్ రెగ్యులేషన్ మాకు కూడా తెలుసు.
ఏంటి చూపి అంబులెన్స్ చూపి, మళ్ళీ చూపి, మళ్ళీ ఫోన్ చెయ్యి ఇరిగిపోయి ఇంత ముందు ఈరాళ్ళు మాట్లాడతావు.
అంబులెన్స్ అంబులెన్స్ మీరు వచ్చి ఈరోజు చేసేది కాదు. మీరు వచ్చి ఇక్కడ చేసేది కాదు.
నేను.